జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు జూలై నెలలో మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చెప్తే అత్యంత పవిత్రమైనటువంటి గ్రహం బృహస్పతి పదవ ఇంట్లో ఉన్నారు సూర్యుడు మరియు శుక్రగ్రహం ఐదవ ఇంట్లో పూర్తిగా కనిపిస్తారు సూర్యగ్రహం మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు కుజుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటారు నెల ప్రారంభంలో బుధగ్రహం పన్నెండవ ఇంట్లో ఉంటారు ఎనిమిదవ ఇంట్లో రాహు మరియు రెండవ ఇంట్లో కేతువు మీకు ఆకస్మిక అదృష్టం వచ్చే అవకాశాలున్నాయి వెలువెత్తిన సంపద పెరిగే అవకాశాలున్నాయి ధనవంతులు పెరుగుదల చేసిన కార్యాలని విజయవంతం చేస్తారు వ్యాపారంలో అభివృద్ధి చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది శ్రమ కోసం ఆదాయం లభిస్తుంది వాటాదారులతో అనుకూలమైనటువంటి పరిస్థితి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ మిశ్రమంగా ఏముందంటే మరుక్షణం సమస్యను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి మీకు ఈ నెల మిశ్రమ ఫలితం షార్ట్కట్లను ఎంచుకోకుండా ఉండాలి ప్రత్యేకించి డబ్బు సంపాదించడంలో తప్పుద్రోవ పట్టకండి ఎవరైనా చెప్పినట్లు పెట్టుబడి పెడితే అది నష్టానికి కలిగే అవకాశాలు బాగున్నాయి ఉద్యోగస్తులకి ఆఫీసులో ఎక్కువ పని చేయడం వల్ల మనసులో అలసట కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు ఉన్నతాధికారులతో కలిసిపోవడం మంచిది వారి దగ్గర నుంచి మాట పట్టింపుడు ఉన్నాయి చివరికి ఆకస్మిక మార్పు దానివల్ల ఏమైనా అసహనాన్ని కోల్పోతే పని మార్పు ఆకస్మిక మార్పు లేదా ఉద్యోగం నుంచి తొలగించడం లేదా వేరే ఉద్యోగానికి వెళ్ళడం మాతో ద్వితీయంలో ఇది ఉంది చాలా జాగ్రత్త ఆశించే ఆఫర్లు లభించకుండా ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి మాస ద్వితీయంలో దైవభక్తి పెరుగుతుంది అయ్యో భగవంతుడు నాకు ఇలా అవుతుంది అప్పటి వరకు దైవభక్తి కూడా సంతోషంగా ఉన్నప్పుడు దైవభక్తి ఉండండి దుఃఖంగా ఉన్నప్పుడు కూడా దైవభక్తి ఉండేవి దైవమే అన్నిటికీ కారణం వారు మనకు అనుగ్రహం కలిగిస్తారు వారిని వారిని శరణాగతి పొందడమే మనకు ముఖ్యం కుటుంబంలో బంధువుల మధ్య ఉన్న అభిప్రాయ భేదం తొలగి సుముఖతో పరిస్థితి ఏర్పడుతుంది విలువ గౌరవం కూడా పెరుగుతుంది కొత్త ఇల్లు వాహనం కొనే అవకాశం మాస ప్రారంభంలో ఉంటుంది కొత్త దుస్తులు ఆభరణాలు జోడిస్తారు పుణ్యస్థలాలకు వెళ్ళే అవకాశాలు మాస ద్వితీయంలో కనబడుతుంది ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం వెంటనే సరి అయిపోతుంది కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి కరెక్ట్గా ప్రాపర్గా ఒక మంచి మాస్టర్ చెకప్ చేసుకొని తీసుకోండి అభిప్రాయాల భేదాలు ఏర్పడవచ్చు బంధువులతో భార్య భర్తలతో అనుసరంగా వ్యవహరించండి మీరు కూర్చొని మాట్లాడుకొని రాజీ ధోరణి అవలంబిస్తే జీవితం ఆనందంగా ఉంటుంది ఆస్తిని కొనుగోలు చేయవచ్చు విద్యార్థులకు సంపూర్ణంగా మీ విద్యలో మంచి మద్దతు ఉంది కాస్త మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి వ్యాపారం చేసే ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది ఒక మంచి అవకాశం కూడా చెప్పచ్చు కార్యాలయాలలో మీకు మంచి పదోన్నతి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి షేర్ మార్కెట్ మిశ్రమం అండి వ్యవసాయదారులకి మెట్ట మెట్ట పొలాలు వేసే అవకాశాలు చాలా బాగుంది మీడియా రంగం వారికి కూడా కాస్త మిశ్రమం ఐటీ రంగం వారికి బాగా స్ట్రెస్ విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది వివాహం కాని వారికి ఇంకొక రెండు మూడు నెలలు ఓపిక పట్టండి అనుకూలమైనటువంటి రోజులు మూడు మరియు పదకొండు చంద్రాష్టమమైనటువంటి రోజులు జూలై ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై ఐదు నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి అదృష్ట సంఖ్య అని చెప్తే నాలుగు ఆరు అదృష్ట దైవం అంబ అమ్మవారు ప్రార్థన చేయండి మహావిష్ణువును కూడా ప్రార్థన చేయండి అది మహావిష్ణువు అంటే రాముడు వెంకటేశ్వర స్వామి కృష్ణుడు ఇలాంటి దేవాలయానికి వెళ్ళండి పరిహారం చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి గురువారం దక్షిణామూర్తికి కూడా నెయ్యి దీపం వెలిగించండి అర్చన చేయండి కరంగాళి మాల ధరించండి రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా కలిసి వస్తుంది మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మీకు మేము రిప్లై ఇస్తాము ఇంకనూ సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం ముందు నెలకొక్కసారైనా వెలిగించండి విజయోస్తువు